Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మరి ఈరోజు మనకు అంశం ఏంటంటే క్రీస్తు చెంతకు రా. ప్రతి నెల కూడా మనం క్రీస్తు చెంతకు యేసయ్య దగ్గరికి వస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ప్రతి సమయంలో, కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఎప్పుడు కూడా ప్రభు పాదాల దగ్గరికి రావడం చాలా మంచి పని అని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలాసార్లు మనం ప్రభు చెంతకు రాలేక, ప్రభు దగ్గరికి రాలేక మన జీవితాల్లో అనేకమైన మరి నష్టాలను గురి తెచ్చుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మన జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారము ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. కాబట్టి మనం అందరం కూడా ఆయన చెంతకే వెళ్ళాలి, ప్రభు దగ్గరికే మనం వెళ్ళాలి. ఎందుకంటే ప్రభు మార్గం ఒక్కోసారి మనకు చాలా కష్టంగా అనిపించవచ్చు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 14వ వచనం మనం చూస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనముకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దానిని కనుగొనువారు కొందరే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా మరి చాలామంది చెప్తూ ఉంటారు, ప్రభులోకి వచ్చినాక నాకు శ్రమలు ఎక్కువైపోయినాయండి, ప్రభులోకి వచ్చినాక నాకు కష్టాలు ఎక్కువైపోయినాయండి, ప్రార్థనకు వస్తుంటే నాకు నిజమే ప్రభు మార్గము చాలా ఇరుకైన మార్గం.
ప్రభు మార్గం అందరూ అనుకుంటారు అదేదో ఒక పూల బాట, ఇంకా ప్రభులోకి వెళ్ళిపోతే ఇంక మనకి ఏ బాధలు ఉండవు, ఏ కష్టాలు ఉండవు. నిజమే, కష్టాలు రావని ప్రభు ఎక్కడ కూడా వాగ్దానం చేయలేదండి. కష్టాలు రావు, రోగాలు రావు, ఇబ్బందులు రావు, శ్రమలు రావని. కానీ ఆయన ఏమన్నాడంటే, ఇరుకు నుండి నువ్వు మొర్ర పెడితే ఏం చేస్తానన్నాడు? విశాల స్థలంలోకి నడిపిస్తాను. అంటే శ్రమలో మనం మొర్ర పెట్టినప్పుడు ప్రతి మొర్రకు కూడా ఆయన ఏం చేస్తాడు? జవాబు ఇస్తాడు. నిజమే, ప్రభు మార్గం ఒక్కోసారి ఇరుకు మార్గం లాగానే అనిపిస్తుంది. ప్రభులో సాగుతున్నప్పుడు మన జీవితంలో ఊహించని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, ఊహించని కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. మన ఊహకు అందని, లేకపోతే ఆ శోధనల గుండా, ఆ శ్రమల గుండా, ఆ గాఢాంధకారపు లోయల గుండా మనం వెళ్ళిపోవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కోసారి ప్రభులో ఉండడం మనకి ఇరుకులాగానే అనిపిస్తుంది. లోకమంతా విశాలంగా ఉంది, లోకం ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. లోకస్తులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు, లోకస్తులు వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట్లకి వెళుతూ ఉంటారు. లోకస్తులు లోకాన్ని ఆధారం చేసుకుని బ్రతికే వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఒక అద్దు కానీ ఒక అదుపు కానీ లేకుండా, ఒక బౌండరీ లేకుండా వాళ్ళు ఎక్కడికైనా సంచరించడానికి అవకాశం ఉంది. కానీ దేవుని బిడలమైన మనకు పరిశుద్ధతను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, మన నోరును కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, మన కాళ్లను, మన చూపులను, మన ఆలోచనలు అన్నిటిని కూడా చాలా భద్రంగా, ఎందుకంటే ఈ భక్తి భయముతోనూ భక్తితోనూ మనం ఏం చేయాలి? కొనసాగించాలి. మనం భక్తిగా నటించడానికి మనం రాలేదు. మనం భక్తి చేసేది ఎందుకంటే దాని శక్తిని పొందుకోవడానికి. క్రీస్తు చెంతకు మనం ఎందుకు వస్తున్నాం? ఈ ఇరుకు మార్గంలో ఎందుకు మనం ప్రవేశిస్తున్నామంటే జీవంలోకి వెళ్ళడానికి, జీవాన్ని సంపాదించుకోవడానికి, నిత్య రాజ్యానికి వెళ్ళడం కొరకు ఆ క్రీస్తు చెంతకు మనం వస్తున్నాం. ఈ ఇరుకు మార్గంలో మనం ఏం చేస్తున్నాం? ప్రవేశిస్తూ ఉన్నాం. నిజమే, కొన్నిసార్లు మనకి ఇరుగ్గా అనిపిస్తుంది, కొన్నిసార్లు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో ఏంటి బాధలు, అయ్యో ఏంటి కష్టాలు, అయ్యో ఏంటి శ్రమలు, అయ్యో ఏంటి శోధనలు అని చెప్పి చాలాసార్లు మనమైతే కృంగిపోయిన పరిస్థితిలోకి అపవాదిగాడు మనల్ని నెట్టేస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని భయంకరమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వచ్చినా, మనం క్రీస్తు చెంతని ఎంత మాత్రం కూడా విడవని వారుగా, విడిచిపెట్టని వారిగా మనం ఉన్నట్లయితే ఆ సమస్యలో మనం జయం పొందుతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకయ్యా ఈ శ్రమలు, ఈ శోధనలు, ఇరుకు మార్గంలో ఒక్కోసారి ప్రభువుని వెంబడిస్తూ వస్తున్నప్పుడు అపవాదిగాడు వాటిని అడ్వాంటేజ్గా తీసుకుని, అవకాశంగా తీసుకుని నీ చెవిలో అనేక రకాలైన అబద్ధాలు చెప్తున్నాడు.
ఇంతకాలం నువ్వు ప్రార్థన చేశావు, నీకేం జరిగింది? ఇంతకాలం నువ్వు ఇది చేశావు, నీకేం జరిగింది? ఇంతకాలం నువ్వు దేవుడు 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 అని దేవుడు వెనకబడ్డావు, నీకేం జరిగిందని అపవాదిగాడి చెవులో అనేక రకాలైన అబద్ధాలు చెప్తూ ఉంటాడు. వాడు అబద్ధాలకి జనకుడు. కాబట్టి వాడి మాటలు మనం వినడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ ఇరుకు మార్గంలో దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే మనల్ని జీవంలో నడిపించడానికి. మనలను ఈ సంకుచిత మార్గంలోకి ఎందుకు నడిపించాడంటే నిత్య రాజ్యం వెళ్ళడం కొరకు. నిజంగా నాశనానికి పోయే దారి ఇక్కడ చూసాం. ఇరుకు ద్వారమును ప్రవేశించండి, నాశనముకు పోవు ద్వారం వెడల్పు, ఆ దారి విశాలమైనది. ఆలోచించాలి. ప్రభు కొరకు నిలబడి ఇరుకులో మనం ఉంటామా, ప్రభువును వదిలిపెట్టి విశాలంలోకి వెళ్తామా అన్న విషయాలు మనం గమనించాలి. చాలామంది ఏం చేస్తుంటారు తెలుసా? ప్రభువును విడిచిపెట్టేసి విశాల మార్గం కొరకు, వెడల్పైన మార్గం కొరకు వాళ్ళు వెతుకుతూ వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యో, ఈ ప్రభువులోకి వచ్చినాక మాకు ఆ శ్రమలు వచ్చిన విషయాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అన్యాయస్తుడు కాదు. ప్రభు ఏ శ్రమ ఏ శోధన మన జీవితంలోకి వచ్చినా వాటన్నిటి నుంచి కూడా ఆయన లేవనెత్తగలడు. ఆయన నిన్ను తప్పించగలడు, నిన్ను స్వస్థపరచగలడు, ఈ పక్షాన నిలబడగలడు. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. ఆయన చేయలేని కార్యం ఈ లోకంలో ఏది కూడా లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దాని ద్వారా ఆ వెడల్పైన మార్గంలో ప్రవేశించువారు అనేకులంట, అనేకులు. కానీ జీవమునకు పోవు ద్వారము ఇరుకును. చూసారా, జీవానికి పోయే ద్వారం ఎలాంటిదంట? ఇరుగ్గా ఉంటుందంట. నిజమే, కొన్నిసార్లు ఈ భక్తి చేస్తూ ఉన్నప్పుడు, ఈ ప్రభువును వెంబడిస్తున్నప్పుడు అనేకులు అనేక రకాలుగా నిన్ను మాట్లాడుతూ ఉంటారు. అనేకులు ఆ మాటలు విన్నప్పుడు నీకు ఎలా అనిపించుద్దంటే, అయ్యో, ఒకప్పుడు వీళ్ళు నన్ను ఎంతో మంచిగా మాట్లాడిన వారే, ఒకప్పుడు ఎంతో గౌరవించిన వాళ్ళు, ఈరోజు చూడు ఎంత పరిస్థితి ఎలా అయిపోయింది, వాళ్ళు అనే మాటలకి నన్నైతే ఇరుకులో ఇరుక్కుపోయినట్లు అనిపిస్తుంది. ఆ మాటలు తట్టుకోవాలంటే తట్టుకోలేని పరిస్థితి అయిపోతుంది. మాటలే కాదు, వాళ్ళు చేసే క్రియలు కానీ, ఆలోచనలు కానీ, తలంపులు కానీ, ఇవన్నీ కూడా మన శారీరకంగా ఆలోచించినప్పుడు అవన్నీ ఇరుకులాగా అనిపిస్తాయి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇరుకు మనల్ని ఎక్కడికి నడిపించిందో తెలుసా? జీవంలోకి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ జీవంలోకి నడిపించాలనే ప్రభు మనలను ఎన్నుకున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. దాన్ని కనుగొనేవారంట కొంతమంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దాన్ని కనుగొని వారు ఎవరంట? కొందరే. దేవునికి స్తోత్రాలు చెల్లి. ఆ కొందరిలో మనం ఉండాలి. మనం ఉండాలి అంటే ఎవరి దగ్గరికి రావాలి? క్రీస్తు చెంతకు రావాలి.
క్రీస్తు చెంతకు రాకుండా నువ్వు ఎంత మాత్రం కూడా ఆ యొక్క జీవాన్ని, ఆయన శక్తిని, ఆయన యొక్క హస్తాన్ని, ఆ నిత్యరాజ్యాన్ని నువ్వు సంపాదించుకోలేవు. చూడండి, నోవహుతో దేవుడు చెప్పాడు, ఓడ కట్టమన్నాడు. ఓడ కడుతూ ఉన్నప్పుడు ఆయన ఇల్లు అందరికీ చెప్పాడు, ఏమన్నా తెలుసా? జలప్రళయం రాబోతుంది, పైనుంచి వర్షం కురవబోతుంది, 40 రాత్రులు 40 పగళ్ళు కురవబోతుందని చెప్తే ఎవ్వరూ నమ్మలేదు. అయ్యా రండి, ఆ పడవ దేనికి సాదృశ్యం అంటే ప్రభుకు సాదృశ్యంగా ఉంది. రండి అయ్యా, మీరు రక్షించబడటానికి రండి, క్రీస్తు చెంతకు రండి అంటే అందరూ ఏం చేశారో తెలుసా? ఆ విశాల మార్గాన్ని ఎంచుకున్నారు. మాకు ఈ పడవ నచ్చదు, ఈ పడవలో మేము ఉండలేము, ఏ వర్షం వస్తుందా ఏమీ రాదు, మేము ఎప్పుడు వినలేదు కనలేదు, ఆ వర్షం రావడం ఏంటి, ఎప్పుడన్నా విన్నామా, మాకు ఎవరూ చెప్పలేదు, కొత్తగా వచ్చి నువ్వు బోధిస్తున్నావేంటని నోవహును హేళన చేశారు. కానీ ఓడ పూర్తయింది. ఒక దినాన ఏమైందో తెలుసా? భయంకరంగా వర్షం స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి వాళ్ళు తలుపు కొడుతున్నారు. అప్పుడు వచ్చి ఏమంటున్నారు తెలుసా? మా విశాల మార్గము, మా వెడల్పు మార్గం మాకొద్దు, ఈ పడవలోకి వస్తాం అని ఎంతగానో వచ్చి తలుపులు కొడతా ఉంటే పాపం నోవహుకైతే తీయాలనిపించింది. కానీ ఆ తలుపు తాళాలన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి తెలుసా? యేసు దేవుడి దగ్గర ఉన్నాయి. అయ్యా నేనేమీ చేయలేను, నేను పిలిచినప్పుడు నా చెంతకు మీరు రాలేదు, నేను పిలిచినప్పుడు నా మాట వినలేదు, నేను పిలిస్తే మీరు అలక్ష్యం చేశారు, నేను పిలిస్తే ఈ వెడల్పైన మార్గము, ఈ లోకమే మీ సర్వస్వం అనుకున్నారు, ఓ విందులు చేసుకున్నారు, ఇళ్ళు కట్టుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుని ఎంతో హ్యాపీగా ఉన్నారు. కానీ ఏనాడు కూడా నా చెంతకు రావాలన్న ఆలోచన లేకుండా బ్రతికారు. ఈరోజు ఈ శ్రమ వచ్చేసరికి మీరు ఎంత తలుపు కొట్టినా నా చేతిలో లేదని ఆయన చెప్పాడు. ఆ ద్వారం దేవుడే మూసివేశాడని చెప్పగానే వాళ్ళందరూ కూడా జలప్రళయంలో నాశనమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు త్వరగా రాబోతున్నారు. ప్రభు త్వరగా రాబోతున్నారు. ప్రభు వచ్చే సమయానికి అందుకే ఈ సువార్త నీ ఇంటిలోకి, నీ చేతుల్లో ఉన్న ఫోనుల్లోకి ఎంతగానో ఈ సువార్త వచ్చేస్తూ ఉంది. ఓ ఈ సువార్తను చాలామంది పెడచెవును పెడుతున్నారు. దేవుని సన్నిధి అంటే పెడచెవును పెడుతున్నారు. దేవుని సన్నిధి అంటే లెక్కలేని వారుగా ఉన్నారు. అయ్యో మా జీవితానికి పరిష్కారం నా యేసయ్యే అని ఆలోచన లేకుండా బ్రతికేవారు ఉన్నారు. తమ జీవితాలు వాళ్లే కట్టుకోవాలన్నట్లుగా బ్రతుకుతున్నారు. తమ జీవితాలను వాళ్లే నిలబెట్టుకోవాలన్నట్టుగా బ్రతుకుతున్నారు. వారు ఆరోగ్యాలు వాళ్లే కట్టుకోవాలన్నట్టుగా బ్రతుకుతున్నారు. అయ్యో నా జీవితాన్ని నేనే స్థిరపరచుకుంటాను, నేనే నిలబెట్టుకుంటాను అన్నట్లుగా వాళ్ళకు వాళ్లే బ్రతుకుతున్నారు. ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. నీ జీవితాన్ని నువ్వు కట్టుకోలేవు, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేవు, నీ బిడ్డలను నువ్వు కట్టలేవు. నీకు యేసయ్య సహాయం కావాలి. నీకు సహాయం చేయడానికి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు ఆయన. అందుకే చెప్తున్నాడేమనో తెలుసా? నా చెంతకు నువ్వు రా, నా మార్గం ఇరుగ్గానే ఉంటది, అయినా పర్వాలేదు, ఆ మార్గం నిన్ను జీవానికి నడిపిస్తుంది, ఆ మార్గము నిన్ను సంతోషానికి నడిపిస్తుంది. చూడ్డానికి ఇరుగ్గా ఉంటుంది, కానీ దాని యొక్క అంతమేంటో తెలుసా? ఎంతో సంతోషకరమైన ముగింపు ఉంది. ఇరుకని చెప్పి వెళ్ళిపోమాక, ఇరుకని చెప్పి పారిపోమాక. ఒకరోజు ప్రభు దగ్గరికి ధనవంతుడు వచ్చాడు. అయ్యా, నేను ఉపవాసాలు ఉంటున్నాను, ధర్మశాస్త్ర ప్రకారంగా జీవిస్తున్నాను, అన్నీ చేస్తున్నానంటే ప్రభు చెప్పారు ఏమనో తెలుసా? నీకు కొదువుగా ఉందన్నారు. ఏంటి చెప్పండి అంటే, నీ ధనాన్ని మొత్తం కూడా ఆస్తిని అమ్మేసి బీదలకు పంచేయమనగానే చిన్నబుచ్చుకుని ప్రభు దగ్గర నుంచి ఏం చేశాడు? ఆ విశాల మార్గం వెతుక్కుని వెళ్ళిపోయాడు. ఆ మాట ఆయనకి చాలా ఇరుగ్గా అనిపించింది. ఎందుకో తెలుసా? ప్రభు కన్నా ఆయన దేన్ని ప్రేమించాడో తెలుసా? ధనాన్నే ప్రేమించాడు. ఈరోజు నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? దేని వైపు చూస్తున్నావు నువ్వు? ఏది నీకు ముఖ్యం? ప్రభు చెప్తున్నాడు, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గంలో తిరుగుతున్న ప్రజల వైపు ఆయన దినమెల్లా చేతులు చాపుతున్నాడంట. బిడా నా చెంతకురా, బిడా నా చెంతకురా, నేనే నీకు మార్గము, నేనే నీకు సత్యము, నేనే నీకు జీవము. నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా పరలోక రాజ్యములో ప్రవేశించలేరు. నేను లేకుండా నువ్వేమి చెయ్యలేవు. కాబట్టి రాత్రికాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో నా మాటలు ఎక్కడి నుంచి నువ్వు వింటున్నావో నాకు తెలియదు, కానీ ప్రభు నీతో చెబుతున్న మాట, నా చెంతకురా. ఏ బాధలో నువ్వు ఉన్నావు, ఏ కష్టంలో నువ్వు ఉన్నావు, ఏ వేదనలో నువ్వు ఉన్నావు, ఏ శ్రమలో నువ్వు ఉన్నావు, ఏ మానసిక ఒత్తిడిలో నువ్వు ఉన్నావు, చనిపోదావని అనుకుంటున్నావా? అయ్యో ఈ జీవితం ఇంకెందుకని చెప్పి ఈ యొక్క జీవితాన్ని చాలించాలని అనుకుంటున్నావా? వద్దు వద్దు, ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నా చెంతకు రమ్మని ఆయన అడుగుతూ ఉన్నాడు. ప్రభు చెంతకు వచ్చావా? ఈ లోకంలో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. లోకంలో శ్రమలు వస్తాయి, లోకంలో మాటలు వస్తాయి, లోకంలో నువ్వు అనుకోని సంఘటనలు జరుగుతాయి. ఏమి జరిగినా కానీ అన్నీ ప్రభువుకు తెలుసు. ప్రభు యొక్క ఆధీనంలోనే జరుగుతాయి. ప్రభు ప్రతీది కూడా ఆయన చిత్త ప్రకారంగా ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఎవరి చెంతకు వెళ్ళాలి? క్రీస్తు చెంతకు వెళ్ళాలి. ఎవరి చెంతకు రావాలి?
చాలామంది వాళ్ళ పరిస్థితులు ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళుతూ ఉంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. అసలైన క్రీస్తును వదిలిపెట్టి వారి జీవితాలు కట్టుకోవాలన్నట్లుగా వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తారు. అందుకే ఇక్కడ ప్రభు వాక్యం మనం చూస్తున్నాం, ఎంత క్లియర్గా చక్కగా చెప్తున్నాడు ఆయన. ఏమన్నా తెలుసా? విశాల మార్గం పోయేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈ సంకుచితమైన మార్గంలో, ఈ యొక్క ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు కొందరే. నా ఆశ ఏంటో తెలుసా? ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలని ఆశపడుతున్నావు. ఒకవేళ నువ్వు లేకపోతే అసలైంది నువ్వు మిస్ అయిపోతావు. ఈ లోకంలో ఒకవేళ నువ్వు ధనవంతుడిగా ఉండొచ్చు, ఈ లోకంలో అనేక నువ్వు సంపాదించుకోవచ్చు, కానీ నిత్య రాజ్యాన్ని నువ్వు కోల్పోతావు. చూడండి, ఇంకో మాట కూడా మీకు చూపిస్తాను. లూకా రాసిన సువార్త 13వ అధ్యాయము 23 నుంచి చదువుదాం. లూకా రాసిన సువార్త 13వ అధ్యాయము 23 నుంచి చదువుదాం. ఒకడంట, ప్రభువా రక్షణ, అందుకే ఇప్పుడు చెప్పాం కదా ఇరుకు మార్గం అని, అది విన్న తర్వాత ఒకడు అంటున్నాడు, ప్రభువా రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన్ని అడిగారు. ఎందుకంటే ఇది మనం చదివాం కదా, దాంట్లో ప్రవేశించేవారు ఎంతమంది? కొద్దిమంది అని. వెంటనే ఆయన అడుగు ఒకడు, ప్రభువా రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడగగా, ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడు. దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఇరుకు ద్వారం నుంచి పారిపోమంటున్నాడా? ప్రవేశించడానికి ఏం చేయాలంట మనం? అంటే దాని అర్థం ఏంటో తెలుసా? శ్రమల గుండా వెళ్ళటానికి మనం ఏం చేయాలి? ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభు నోట్లోంచి వచ్చిన మాట. మనం అనుకుంటా, అయ్యో నా భర్త నా మాట పాస్టర్ గారు, నాకు అసలు ఇరుకులాగా ఉంది పాస్టర్ గారు. ఇక్కడ దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ ఇరుకు ద్వారంలోకి వెళ్ళటానికి మీరు ఏం చేయాలట? పోరాడాలి. ఎందుకంటే ఆ మార్గం ఎక్కడికి నడిపించిందో తెలుసా? నేను అంటాను, ఒక్కొక్క శోధన మనల్ని అంట, శోధన సహించువాడు ధన్యుడంట. శోధన సహించువాడు ఎవరు? ప్రతి శోధన నిన్నేం చేస్తుందో తెలుసా? మేలిమి బంగారముగా తయారు చేస్తుంది. ప్రతి శోధన నిన్ను దేవునికి దగ్గరగానే చేస్తుంది, కానీ దేవుని నుంచి నిన్ను దూరం. శోధనలో నువ్వు నిలబడితే, షద్రకు మేషాకు అబేద్నెగోలు వచ్చిన శోధనలో నిలబడ్డారు. వాళ్ళు అగ్నిగుండంలో పడారు. నిజంగా వాళ్ళు ఇరుకును పట్టడానికి పోరాడారా లేదా చెప్పండి? పోరాడారా? పారిపోయారా? ఏమని చెప్పారు రాజైన నెబుకద్నెజరు? దీని గురించి ప్రత్యుత్తరం ఇవ్వవలసిన చింత మాకు, మేము ఇరుకులోకి వెళ్ళటానికి రెడీ అన్నారా లేదా? దేవునికి స్తోత్రాలు చెప్పండి. దానియేలు ఏమన్నాడు? ఇరుకులోకి వెళ్ళటానికి రెడీ పడ్డాడా, లేకపోతే వాళ్ళలాగా విశాలంలోకి వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాడా చెప్పండి? దానియేలు ఏం చేశాడు? సింహాల బోన్లోకి వెళ్ళటానికి కూడా ఇష్టపడ్డాడు. అంటే ఏంటి? శ్రమల గుండా వెళ్తున్నాం, లేకపోతే ఒక వాంఛనీయ సంఘటన మన జీవితంలో జరిగినప్పుడు దాని గుండా వెళ్ళటానికి మనం ఏమవ్వాలి? సంసిద్ధులుగా ఉండాలి.
అంతేగాని అయ్యో అని ప్రశ్నలు వేసుకుని గందరగోళంగా అవటానికి ఎంత మాత్రం కూడా వీలు లేదు. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు కానీ వారి వలన కాదని మీతో చాలామంది ఇరుకులోకి వెళతాకి ఇష్టపడతారు, కానీ అది వాళ్ళ వల్ల కాదండి. దేవుని కృప ఉంటేనే ఆ ఇరుకులో నువ్వు వెళ్ళగలుగుతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఓ హల్లెలూయా. ఒక శ్రమ నువ్వు దాటుతున్నావంటే నువ్వు దాటట్లేదు, దేవుని కృపే నిన్ను దాటిస్తుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం దాటారు. అగ్నిగుండంలో పడి బయటకు వచ్చారంటే దేవుని కృప, దేవుని హస్తం ఏం చేసిందో తెలుసా? వాళ్ళని పట్టుకుని బయటికి తీసుకొచ్చింది. ఓ దానియేలు సింహ బోన్లోంచి బయటకు వచ్చాడంటే దానియేలు వల్ల కాలేదు, సింహము బోన్లోంచి ప్రభు కృప, ప్రభు హస్తం తీసుకుని బయటకు వచ్చింది. ఈరోజు ఒక శ్రమ నుంచి నువ్వు బయటకు వస్తున్నావంటే అది నీ వల్ల కాదంట. ఆ ఇరుకులోంచి బయటకు వస్తున్నావంటే ప్రభువే నిన్ను పట్టుకుని బయటికి తీసుకొస్తున్నాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన, మీరు ఎక్కడి వారో మిమ్మును ఎరుగునని ఉత్తరము మీతో చెప్పెను. చూసారా? ఒక్కసారి ద్వారాలు మూయబడిన తర్వాత, ఇరుకు ద్వారం మూయబడిన తర్వాత నువ్వు వెళ్ళి ఎంత తలుపు కొట్టినా దేవుడు అంటే మీరెవరో నాకు తెలియదు అంటాడు. మీరెవరో నాకు తెలియదు. తర్వాత చూడండి, మీతో చెప్పను. అందుకు మీరు అంటారంట, అయ్యా నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధుల్లో బోధించితివి అని చెప్పసాగుదురు. అప్పుడైనా మీరు ఎక్కడి వారో మిమ్మును ఎరుగునని మీతో చెప్పుచున్నాను. అక్రమము చేయి మీరందరూ నా యొద్ద నుండి తొలగిపొండని చెప్పును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలకు భయపడి, శోధనలకు భయపడి పారిపోయే వాళ్ళందరూ ఎవరో తెలుసా? విశాల మార్గం ఎత్తుక్కునే వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళందరూ కూడా అక్రమము చేయువారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. క్రమం లేని వారు, ప్రభువుని ఎరగని వారు, ఎరిగామని పైకి చెప్తున్నారు కానీ ఏదన్నా ఇరుకు పరిస్థితి వస్తే దాంట్లో నిలబడకుండా పారిపోతూ ఉన్నారు. చాలామంది మనం గమనిస్తూ ఉంటాం, కొంతకాలం దేవుళ్ళు బాగా సాగుతారు, తర్వాత మళ్ళీ ఏమైపోతారు? విశాల దారి ఓ చక్కగా ఎత్తుక్కుని పారిపోతూ ఉంటారు. అటువంటి వారిని దేవుడు ఏమంటున్నాడో తెలుసా? అక్రమము చేయువారు మీరెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సకల ప్రవక్తలు దేవుని రాజ్యంలో ఉండుటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు. మరియు జనులు తూర్పు నుండి పడమట నుండి ఉత్తరము నుండి దక్షిణం నుండి వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందురు. ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారగుదురు, మొదటి వారిలో కొందరు కడపటి వారగుదురని ప్రభు చెప్పాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. లాస్ట్ కంట చివరి వారు ఏమవుతారంట? ముందు అవుతారంట. ముందు వారు ఏమైపోతారంట అంటే మనం చాలా జాగ్రత్తగా ఈ భక్తిని చేయాలి. ఇరుకులు శ్రమలు వస్తున్నాయని, కష్టాలు వస్తున్నాయని దేవునికి దూరం అవ్వకూడదు. మనం క్రీస్తు చెంతలోనే ఉండాలి, క్రీస్తు దగ్గరే మనం ఉండాలి. మహోన్నతును చాటునే నువ్వు నివసించాలి. మహోన్నతును చాటు నివసించువాడు సర్వశక్తిను నీడను విశ్రమించువాడు. క్రీస్తు చెంతకు రావడం అంటే ఆయన చాటుకు రావడం, ఆయన రెక్కల కింద దాక్కోవడం. ఆయన రెక్కల కింద ఆరోగ్యం ఉంది, ఆయన రెక్కల కింద కొవ్విన దొడవలే గంతులు వేస్తాం. ఆయన రెక్కలు నీకు ఆశ్రయముగా ఉంటాయి. ఆయన రెక్కల మీద నిన్ను ఎక్కించుకుని నీ గమ్యస్థానానికి ఆయన నడిపిస్తాడు. ఇశ్రాయేలుతో ఆయన చెప్పాడు, గ్రద్ద రెక్కల మీద పిల్లలను మోసినట్లుగా ఈ 40 సంవత్సరాలు ఎడారిలో మిమ్మల్ని నేను మోసానని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు చెంతే మనకు ముఖ్యం. క్రీస్తును వదిలిపెట్టి ఆ విశాల మార్గంలో తిరుగుతున్నావేమో, ఈ లోకం బాగుంది, ఈ లోక కల్పన కథలో దేవుని సన్నిధిని వదిలిపెట్టి హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఏయో రాజకీయాలు మాట్లాడుకుంటూ నీ జీవితాన్ని వెళ్ళబోస్తున్నావేమో. ఓ ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు రాబోతున్నాడు, తలుపులు మూయబడతాయి. నువ్వు వెళ్ళి ఎంత తలుపు కొట్టినా ఆయన తలుపు తీయడు. తీయకపోగా ఏం చెప్తాడో తెలుసా? నువ్వెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుంచి పొండండి. ఆ స్థితి కోసం దేవుడు నిన్ను ఎన్నుకోలేదు. నిన్నెన్నుకున్నది ఎందుకో తెలుసా? ఇక్కడ ఆయన చెంతలో పెట్టుకోవాలని, పరలోకములో ఆయనతో పాటు ఆయన పక్కన నిన్ను కూర్చుండబెట్టుకోవాలని. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఇరుకు లాంటి శ్రమ గుండా వెళుతున్నావేమో, ఒంటి నిండా అనారోగ్యం ఉందేమో, లేకపోతే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులేమో, అసలు నీ పరిస్థితి ఒక్కోసారి అనిపిస్తుందేమో. ఏమనో తెలుసా? నేను బ్రతకటం ఎందుకు, ఇంకా చచ్చిపోతే బాగుండి, ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ మందులు మింగలేకపోతున్నాను, నన్ను పట్టించుకునేవాడు ఒక్కరు లేరు, నాకు బలం ఉన్నప్పుడు నేను ఎంత అందరిని పట్టించుకుని పనిచేసానే, ఈరోజు నాకు వచ్చేసరికి ఒక్కళ్ళు కూడా నాకు సహాయం చేసేవాళ్ళు లేరని ఆ ఇరుకులో నువ్వు మొర్ర పెడుతున్నావేమో, ఆ ఇరుకును బట్టి నిన్ను నువ్వు అసహించుకుని దేవుని నుంచి దూరం అయిపోయి ఇంకెందుకు నా బ్రతుకు అనుకుంటున్నావేమో. అట్లా అనుకోవద్దు. ఆ ఇరుకులోనే నువ్వు ఉండు. ఆ ఇరుకే నీకు మేలు చెయ్యబోతుంది. ఆ ఇరుకులో దేవుని చెంత నీకు దొరుకుద్ది. ఆ ఇరుకులో యేసయ్య నీకు కనబడతాడు. ఆ ఇరుకులో యేసయ్య స్వరం నీకు వినపడుద్ది. ఆ ఇరుకులో యేసయ్య హస్తం నీకు దొరుకుద్ది. ఆ ఇరుకులో యేసయ్య యొక్క శక్తిని నువ్వు చూడగలుగుతావు. ఎందుకంటే యేసయ్య ఎక్కడ ఇరుకుంటే అక్కడ ఉండేవాడు. ఆ ఇరుకు మార్గమే నిన్ను జీవంలోకి నడిపించేది. కొంతమంది ఇరుకు మార్గం నుంచి తప్పిపోయి విశాలంలోకి వెళ్ళి దేవుని యొక్క అనుగ్రహాన్ని కోల్పోతూ ఉన్నారు. కాబట్టి నువ్వు పడుతున్న బాధ, ఇరుకు బాధ, అది ఏం భయపడద్దు, దాంట్లోనే నువ్వు ఉండు. ఖచ్చితంగా సింహాలు నోళ్లు మూసిన దేవుడు, అగ్నిలో వాళ్లతో పాటు సంచరించిన దేవుడు, అనేకులకు అగ్ని ఆకాశం నుంచి అగ్ని కురిపించి ఆ యొక్క చేసిన మొత్తం పశువును నీళ్లను దహించిన దేవుడు, అదే దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. ఖచ్చితంగా నీకు ఆరోగ్యం ఇస్తాడు. ఖచ్చితంగా ఈ నెలలో దేవుడు నీ పట్ల అద్భుత కార్యం చేస్తాడు. ఈ నెలలో ఆశ్చర్యకార్యం దేవుడు చేస్తాడు. ఎందుకో తెలుసా? క్రీస్తు చెంతకు వచ్చిన వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అందుకే నువ్వు చేయవలసిన పనేంటో తెలుసా? క్రీస్తు చెంతకు వచ్చినప్పుడు, ఆ ఇరుకు మార్గం వచ్చినప్పటికీ, అనేకులు నిన్ను ద్వేషిస్తున్నప్పటికీ, అనేకులు నిన్ను హేళన చేస్తున్నప్పటికీ, ఒకవేళ నిన్ను వెలివేసినప్పటికీ, నీతో ఎవరు మాట్లాడకపోయినప్పటికీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఇరుకు మార్గంలో వెళ్ళటానికి పోరాడు. ఆ ఇరుకు మార్గంలో ఉండటానికి పోరాడు. ఆ పోరాటం ఏం చేస్తుందో తెలుసా? నిన్ను తలగా చేస్తుంది. నిన్ను అనేకుల ముందు ఆశీర్వాద కారణముగా చేస్తుంది. కాబట్టి ఇరుకులో నువ్వు నిలబడు. ప్రభువే చెప్పాడు, ఇరుకు మార్గంలో ఉండటానికి పోరాడు, పోరాడు, పోరాడు. ఓ thank you Jesus. ప్రభు కొరకు నిలబడటానికి పోరాడు. ప్రభు వాక్యం చెప్పడానికి నువ్వు పోరాడు. కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా ప్రభు కొరకు నువ్వు పోరాడు. ఖచ్చితంగా దేవుడు ఆ పోరాటంలో నీతో పాటు నిలబడి అనేకులకు వెలుగునిచ్చే బిడ్డగా, నీ ద్వారా అనేకులు దీవించబడే బిడ్డలుగా, నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా, నీ బిడ్డల ద్వారా అనేకులకి ఆయన నామానికి మహిమ తెచ్చుకునే విధముగా ప్రభు చేయగలడు. కాబట్టి ప్రభువును విడిచిపెట్టద్దు. ప్రభు చెంతకురా, ప్రభు చెంతకురా, ప్రభువును పట్టుకో. క్రీస్తు చెంతకురా, క్రీస్తు చెంతకురా, క్రీస్తు చెంతకురా. ఇంకా రక్షణ పొందకుంటే రక్షణ పొందాలి. రక్షణ ఆలస్యం చేయకూడదు, రక్షణ ఆలస్యం చేయకూడదు. చాలామంది రక్షణ ఎప్పుడుకో వెనకంజి వేస్తున్నారు. రేపు పొందొచ్చులే ఎల్లుడు. అయ్యో రేపనే దినం ఉందో లేదో నీ జీవితంలో నాకు తెలియదు. రేపు ఏం జరుగుద్దో నాకు తెలియదు. ఎక్కడి నుంచి నువ్వు చూస్తున్నావో నాకు తెలియదు. ఇంకా రక్షణ పొందొద్దని ఆలోచన చేస్తున్నావు. ఇప్పుడు వరకు 23 అంతా దేవుడు కాపాడాడు. రక్షణ పొందున్నావా? ఏమి జరిగినా దేవుని రాజ్యానికి వెళ్ళిపోతావు.
రక్షణ పొందకుండా ప్రభు రాజ్యానికి నువ్వు వెళ్ళలేవు. రక్షణ పొందితే అది ఒక ఇరుకైన మార్గమే. పాపంకి దూరంగా ఉండాలి, నోట్లోంచి బూతులు రాకూడదు, అక్రమం రాకూడదు, అబద్ధాలు రాకూడదు, పరిశుద్ధంగా బ్రతకాలి. నేత్రాస శరీరాస జీవోడంబం దూరంగా ఉండాలి. అది కూడా ఒక ఇరుకైన మార్గమే. అయినా పర్వాలేదు. ఎందుకో తెలుసా? ఆ ఇరుకు మార్గం నిన్ను జీవంలోకి నడిపిస్తుంది, నిత్య జీవంలోకి నడిపిస్తుంది, ప్రభు నిన్ను పట్టుకునే విధంగా చేస్తుంది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయొద్దు. నేడే రక్షణ దినం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కాబట్టి రక్షణకి ఏ మందిరానికి వెళుతున్నావో నాకు తెలియదు, ఏ సంఘానికి వెళుతున్నావో నాకు తెలియదు, ఎక్కడికి వెళ్ళినా ప్రభు దగ్గరికి వెళ్ళి నీ సేవకులతో బాప్తిసం అడుగు. రక్షణ పొందు. నీ హృదయాన్ని ప్రభుకేవు, నీ జీవితాన్ని ప్రభుకేవు, నూతన సృష్టిగా మార్చబడు. పాతవి అన్ని గతించిపోయాను, సమస్తము క్రొత్తవవుతాయి. నీ జీవితాన్ని దేవుడు నూతన పరుస్తాడు. నీ జీవితంలో ఎంతో అద్భుత కార్యాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు చెంతకురా, ప్రభు చెంతకురా, ప్రభు చెంతకురా. ప్రభు పిలుస్తున్నాడు, రమ్మనుచున్నాడు ఆయన. రండి. ఆయన తలుపు దగ్గరే ఉండి హృదయం అనే తలుపు కొడుతూ ఉన్నాడు. బిడ్డా రా రా రా, నీ కొరకే నేను ఎదురు చూస్తున్నాను. నీ జీవితం నా చేతిలో పెట్టు, నిన్ను ఏ విధంగా చేస్తాను, నిన్ను అనేకుల ముందు ఆశీర్వాదకరంగా మారుస్తానని ప్రభు ఈ రాత్రి చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తు చెంతకొద్దాం, దేవుని సన్నిధిలో సాగిపోదాం, ఈ ఇరుకు మార్గంలో ప్రవేశిద్దాం. ఈ ఇరుకు మార్గం ప్రవేశించటం కొరకు పోరాడదాం. పోరాడి ఇరుకులో ఉండి దేవుని హస్తాన్ని చూపిద్దాం.